BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున చెప్పకనే చెప్పుకోవాలి ఒక విషయాన్ని. మన భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎంతమంది రాశారు, అందులో అంబేద్కర్ పాత్ర ఏమిటి, ఎంతమందికి తెలుసు మనలో? కానీ బాబు రాజేంద్ర ప్రసాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలాంటి అతి మేధావులు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజుల్లోనే చెప్పారు, సామాన్యుడు, దళితులు, అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంగా సామాజిక వర్గాలని, అన్ని వర్గాల్ని కలుపుకుంటూ, మైనారిటీల్ని అందరినీ కలుపుకుంటూ మన దేశం కలగూర కం గంప కలగూర గంప అన్ని అన్ని మతాలు, భిన్న భిన్న మతాలు ఒకే దేశం, భిన్న భిన్న సంస్కృతులు ఒకే ఒకే సాంప్రదాయం. మానవులోనే మన మరో మహనీయుడిని చూడాలి అంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ చేశారు. సుమారు రెండు వందల యాభై మంది కాన్స్టిట్యూషన్ని రచించారు. అందుట్లో పెద్దన్న పాత్ర తీసుకుంది బాబు రాజేంద్ర ప్రసాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్. అంబేద్కర్ విధులేమిటి? అంబేద్కరు రాజ్యాంగ నిర్మాత కాదు. అంబేద్కర్ కేవలం అందులో ఒక ఎడిటర్ లాంటోడు. అందులో ఉన్న తప్పులు గొప్పులను ఏమైనా ఉంటే సవరణ చేస్తూ అంతా ఒక లిస్టు కింద ఫామ్ చేశారు. దాన్ని ఆ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో ముందు చూపుతో రాజ్యాంగాన్ని వందేళ్లకు రెండు వందల ఏళ్లకు సరిపడగా ముందు చూపుతో ఆలోచించి రాశారు. కానీ ఆ రోజున రాసినప్పుడు దేశంలోనే అత్యంత తక్కువ స్థితిలో ఉన్న వ్యక్తి అత్యున్నత పదవిలో ఉన్న నాడున రిజర్వేషన్లు ఎత్తివేయవచ్చును అని చెప్పి రా కాన్స్టిట్యూషన్లో ఉంది. కానీ ఈవేళ అది పాటించట్లా. మన గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో విగ్రహాన్ని దరిదాపుగా ఆరు వందల పది అడుగులు ఆరు వందల పది అడుగులు ఎత్తును పెట్టారు. అరవై అంతస్తులు.
ఈ రోజున మన Andhra Pradesh లో జగన్మోహన్ రెడ్డి సీఎం గారు ఆకాశాన్నంటిన అంబేద్కర్ని పెట్టాను అని చెప్పడం ఆశ్చర్యకారం, అత్యంత అద్భుతం వారు చెప్పింది. ఎందుకంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని మించిపోయింది, అంతకంటే మించిపోయింది సార్. ఆయన ఉన్నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. కేవలం మీరు పెట్టింది నూట ఇరవై ఐదు అడుగులు, ఎనభై ఐదు అడుగులు బల్ల మీద ఒక కాంక్రీట్ దీని మీద పెట్టారు. తెలంగాణలో పెట్టారు రెండు నూట యాభై అడుగులు అంబేద్కర్. ఇది అంతా ఓట్ల రాజకీయం అని కొంతమంది మేధావులు అంటున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఒక మైలురాయిని కోరుకుంటాడు. తాను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చివరి దశలో ఉంది కాబట్టి ఈ రోజున తాను ఈ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఈ విగ్రహాన్ని ఒక వెన్ని ఎన్నికల సభ కింద మార్చేశారు. విగ్రహ ఆవిష్కరణని ఒక ఎన్నికల సభ కింద మార్చారు. ఇది ఎక్కడ న్యాయం అండి? విగ్రహం ఆవిష్కరణ అంటే విగ్రహం గురించి మాట్లాడాలంట, కానీ ఎన్నికల సభ కాదు ఇది. ఎన్నికల గురించి నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను మా తాతల నాడు మీసాలు నొక్కాను, మా మా చెల్లెల్ని ఆడికి ఇచ్చాను, మా కులాంతర వివాహాలు చేశాను, మా తమ్ముడిని ఆడికి ఇచ్చాను, ఇవన్నీ ఎందుకండి మీకు? రోడ్డు మీద వెళ్ళిపోతుంటే పెన్సిల్ పడిపోతే అడిగి నిజాయితీగా ఇచ్చేశాను, ఇవన్నీ చెప్పకూడదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏం జరుగుతుందో తెలీదు, ఎలా జరుగుతుందో. అయితే విజయవాడకి మనం ఏ మాటకా మాట చెప్పుకోవాలి, విజయవాడకి ఒక గుర్తింపుల్లో ఇంకో గుర్తింపు చేరింది అనుకోవాలి. అంతకు మించి పెద్దగేమి లాభం లేదు, ఒరిగింది లేదు. చక్కగా ఎంతో చక్కగా ఎగ్జిబిషన్లు కానీ, వేసవి కాలం వస్తే ఎగ్జిబిషన్లు కానీ, సర్కస్లు కానీ, లేకపోతే క్రైస్తవ మిషనరీలు కానీ, మీటింగులు కానీ, ద ధర్నాలు కానీ ఏదన్నా కానీ చేసుకోవాలంటే బందర్ రోడ్లో సుమారు పద్దెనిమిది పంతొమ్మిది కిలో ఎకరాలు స్థలాన్ని మొత్తం ప్రభుత్వం కబ్జా చేసింది అనుకోవాలి. ప్రజా ప్రజల చేతి నుండి లాగేసుకున్నది. ఇంతవరకు ఏ ఎక్కడా కూడా ఒక పది ఎకరాల మొక్క చూపించండి Andhra లో, విజయవాడలో ముఖ్యంగా. ఏదన్నా సభ పెట్టుకుందామన్నా పంచని పొలాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఏదన్నా ఎగ్జిబిషన్ పెట్టుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. విద్యాలయాలులోకి వెళ్ళిపోయి పెడుతున్నారు, ఒక కాలేజీలోకి వెళ్ళి పెడుతున్నారండి ఎగ్జిబిషన్లు, సర్కస్లు, ఈ చిన్న చిన్నవన్నీ. మ్యూజియంలో పెడుతున్నారండి హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్లు. మ్యూజియం అంటే మ్యూజియంగా ఉండాలి, అలాంటి మ్యూజియంలో తీసుకెళ్ళి హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్లు పెడుతున్నారు. దాని ప్రాధాన్యత తగ్గిపోతుంది. విద్యాలయాల్లోని పెట్టడం ఏంటి అని, ఎందుకంటే ప్లేస్ లేకుండా చేసేశారు. విజయవాడలో స్వరాజ్ మైదాన్ అన్న పేరు లేదు, స్వరాజ్ మైదాన్ కబ్జా గురైంది అనాల్సిన పరిస్థితి వచ్చింది ఈవేళ. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా సబ్జెక్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అది మాకు కొండంత అండ, మా గుండెకి బలం. మీరు మళ్ళీ మళ్ళీ మేము మరిన్ని మరిన్ని వార్తలు మేము మా ఛానల్ ద్వారా దీనికి సంబంధించి పెట్టగలమని సవినయంగా తెలియజేసుకున్నాం. Thank you.